నమస్తే. కథాసుధ కార్యక్రమానికి అందరికీ స్వాగతం పలుకుతున్నది ప్రొఫెసర్ దుగ్గిరాల రాజకిశోర్, విశాఖపట్నం. అనగనగా ఒక పిల్లవాడు సాయంకాలం పూట ఇంట్లో కూర్చుని చదువుకుంటున్నాడు. ఆ రోజు తన పాఠశాలలో గణిత ఉపాధ్యాయుడు ఒక 10 లెక్కలు ఇచ్చారు. అందరినీ ఇంటి దగ్గర స్వయంగా మీరే చేసుకుని రండర్రా అని. ఒకదాని తర్వాత ఒకటిగా ఆ లెక్కలు చేసుకుంటూ వెళ్తున్నాడు ఈ పిల్లవాడు. 9 వచ్చాయి, స్వయంగా చేయగలిగాడు. ఇంకో లెక్క రాలేదు. దగ్గరలో తన మిత్రుడుంటే ఆ ఇంటికి వెళ్ళి అతనితో ఆ లెక్క ఎలా చేయాలో చెప్పించుకున్నాడు. తన పుస్తకంలో దాన్ని రాసుకున్నాడు. మర్నాడు పాఠశాలలో గణిత ఉపాధ్యాయుడు, ఎవర్రా నేను 10 లెక్కలు ఇచ్చాను, చేసుకువచ్చారా అని అందరి పుస్తకాలు తనిఖీ చేస్తున్నారు. అందరూ కూడా అన్ని లెక్కలు చేయలేదు. కానీ ఈ పిల్లవాడు తన పుస్తకంలో అన్నీ సరిగ్గా 10 లెక్కలు చేశాడు. చాలా సంతోషం వేసింది. ఏం నాన్న, నేను చెప్పినట్లుగా 10 లెక్కలు నువ్వు చేసుకువచ్చావు, అన్నీ సరిగ్గానే ఉన్నాయి సమాధానాలు, అన్నీ సరిగ్గా సమాధానాలు రాసినటువంటి వాళ్ళ కోసం అభినందిస్తూ ఒక బహుమానం ఇద్దామనుకుంటున్నాను, దయరారా అని పిలిచి తన బల్ల సొరుగులో బహుమానం కోసం వెతుకుతూ ఉంటే ఏదో చప్పుడైనట్లు అనిపించి తలెత్తి చూస్తే ఈ పిల్లవాడు ఏడుస్తున్నాడు. ఏమిట్రా ఎందుకు ఏడుస్తున్నావు, అన్ని లెక్కలు చేసుకొచ్చావు కదా, అన్ని సరిగ్గానే ఉన్నాయి కదా, ఎందుకు ఏడవడం అంటే, అయ్యా గురువుగారు, మీ ఆలోచన ఏంటి? మీరు 10 లెక్కలు ఇచ్చారు, 10 మేమే స్వయంగా చెయ్యాలి అన్నది మీ ఉద్దేశ్యం. నేను 9 లెక్కలు స్వయంగా చేయగలిగాను, 10వ లెక్క నాకు రాలేదు. దగ్గరలో స్నేహితునితో చెప్పించుకుని అది నా పుస్తకంలో ఎక్కించుకుని వచ్చాను. అంటే 10 లెక్కలు నేను స్వయంగా చెయ్యలేదు, అందువల్ల మీ బహుమానానికి నేను అర్హుణ్ణి కాదండి అని ఏడుస్తూ చెప్తే మేస్టారికి చాలా సంతోషం వేసింది ఆ గణిత ఉపాధ్యాయునికి. ఒరేయ్, నువ్వు లెక్కలన్నీ చేయడం కాదు, నీలో నువ్వు చేసిన పనిని నిజాయితీగా ఒప్పుకోవడం ఉందే, అది నాకు చాలా నచ్చింది. దయలారా, నీ నిజాయితీకి నేను బహుమానాన్ని ఇస్తున్నాను అని అందరి ముందు అభినందిస్తూ ఆ పిల్లవాడికి ముందు రోజు చెప్పినట్టుగా ఆ రోజు తరగతి గదిలో విలువైన బహుమానాన్ని ఆ ఉపాధ్యాయుడు ఇచ్చాడు.